నట భూషణ శోభన్ బాబు ద్విపాత్రాభినయం చేసిన చిత్రం కోరుకున్న మొగుడు. కట్టా సుబ్బారావు దర్శకత్వంలో జాగర్లమూడి రాధాకృష్ణమూర్తి నిర్మించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ పన్నెండున విడుదలయ్యింది. jayasudha, లక్ష్మి హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా హైదరాబాద్లోని బసంత్ థియేటర్లో విడుదలయ్యింది. ఆ రోజు నుంచి అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ పన్నెండు నుంచి రెండు వందల డెబ్భై ఒక్క రోజుల పాటు వరుసగా అదే థియేటర్లో శోభన్ బాబు నటించిన చిత్రాలే ప్రదర్శించడం విశేషం. ఇలా హైదరాబాద్ మెయిన్ థియేటర్లో ఒక అగ్ర కథానాయకుడు నటించిన ఐదు చిత్రాలను వరుసగా ప్రదర్శించడం అరుదైన రికార్డు. బసంత్ థియేటర్లో రెండు వందల డెబ్భై ఒక్క రోజుల పాటు వరుసగా ప్రదర్శించిన శోభన్ బాబు చిత్రాల వివరాలు: కోరుకున్న మొగుడు నలభై రోజులు, ప్రతీకారం యాభై రోజులు, దేవత నూట పదమూడు రోజులు, బలిదానం నలభై రోజులు, రఘురాముడు ఇరవై ఎనిమిది రోజులు.